అందరికీ నమస్కారం. నవ్వు నాలుగు రకాలుగా చేటు అంటారు పెద్దలు. ఆ నవ్వులు వేరు, కానీ నవ్వుతా ఉంటే ఆ ఆనందమే వేరు, ఆరోగ్యం కూడా చాలా బాగుంటది. ఒక వ్యక్తి అంట గుండె నిండా బాధ, మనసు నిండా ఓ ఆలోచనలు, దుఃఖం ముంచుకొస్తున్న సందర్భంలో తన కనుగ్రుడ్డల నిండా నీరు నిండిపోయి ఒక్క డ్రాప్ ఇలా కింద పడుతున్న వెంటనే తన మోములో ఎలా నవ్వగానేనంట తన కన్నీటి చుక్కలన్నీ మాయమైపోయినట్టు అయిపోయి తన ఉత్తేజమైపోయి చాలా హ్యాపీగా ఉండి ఆ గుండె బాధ అంతా పోయిందంట. సో మనకి ఎప్పుడైనా దుఃఖము వస్తున్న వెంటనే మనం నవ్వడం ప్రయత్నించాలి. ఇంకా నవ్వుతానే ఉంటే మనకు అసలు కష్టాలే ఉండవు, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనకున్న బాధలన్నీ పోయి ఆ బాధలు సరిచేసుకునే మార్గాలు కూడా వెతుకుతూ ఉంటాయి. ఎప్పుడు చేదరింపు ముఖము, అసహ్యత, నిస్సహాయత లేకుండా ఎప్పుడు నవ్వుతూ ఉంటే చాలా బాగుంటది. అందరూ నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. Thank you.